హస్తానాపురంలోని అనుపమ నగర్లో ఇయాషి మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఫౌండర్ మరియు డైరెక్టర్ బి దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో అకాడమీని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సైకాలజిస్ట్ మరియు సోషలిస్ట్ డాక్టర్ విశారదన్ పాల్గొని ప్రారంభించారు. మాస్టర్ అదేవిధంగా విశిష్ట అతిథులుగా సీనియర్ కరాటే మాస్టర్లు బాలరాజు, are Sudarshan, Santosh, Chandrarao, C H Ravi, Pradeep, Mani Mohan, Chennoji Srinivas మరియు సేవాలాల్ సేనా స్టేట్ ప్రెసిడెంట్ రాంబాబు నాయక్, అదేవిధంగా కరాటే మాస్టర్లు, students, shadow media Shankar, Venkatareddy, colony president, academy trainer Ravi తదితరులు పాల్గొన్నారు.
ఫోటో నాకు వాట్సాప్ చేయండి, నేను యాడ్ చేయించేస్తాను. ఆ వీడియో క్లిప్ నేను యాడ్ చేపిస్తా. ఆ పర్సన్ మనకు తెలియదు కదా, ఒకసారి నాకు నాకు ఇట్లా స్క్రీన్ షాట్ పెట్టండి. నాకు మీకు ఎవరైతే ఇంపార్టెంట్ ఉన్నారో ఆ పర్సన్ ఇమేజ్ రిమూవ్ పెట్టండి. అది మామూలుగా ఫోటో కంటే స్క్రీన్ షాట్ పెట్టండి. తర్వాత ఏదైతే వద్దాం అనుకున్నారో మేము ఆ రిమూవ్ చేసి నాకు ఇవ్వని పెట్టేసి. ఓకే సార్. కొద్దిగా వెనక్కి రావండి. మేము మొబైల్స్ కొంచెం వెనక్కి ఇవ్వండి సార్.
ఓయా రావాలి, ఎవరన్నా రావాలి, మాతో మాట్లాడాలి ఇక్కడ.
మొబైల్స్ కొంచెం వెనక్కి ఇవ్వండి. కదండి.
కథం చేయాలి. ఇప్పటిదాకా మేము ఎవరు పెట్టండి, కాలంటే వరకు మేము మాట్లాడలేం కదా. కావాలి మార్చి
ఓకే
ఐదు వేలు పదివేలు ఎవరు తీసుకోరు.
Okay sir. కొంచెం సైడ్.
నుంచి దీన్ని నడిపించాలని దీని ప్రధాన ఫౌండర్ దుర్గాప్రసాద్ గారికి, ఈ ఇన్స్టిట్యూట్ నిర్వాహకులందరికీ ముందుగా అభినందనలు తెలియజేస్తాము. వాస్తవానికి మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది భూమి మీద. దీని యొక్క అవసరత ఇప్పుడు దీని యొక్క నీడ్ని కరెక్ట్గా ప్రతి మనిషికి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, ముందు ఆర్గనైజ్ చేయగలిగితే మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఇప్పుడున్నది మనుషులకి. ఎందుకంటే లైఫ్ అంతా డిజార్డర్ అయిపోయింది కాబట్టి దాన్ని ఒక ఆర్డర్లో తీసుకురావడానికి మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా చాలా అవసరం. మార్షల్ ఆర్ట్స్ యొక్క కొరత ఉన్న దేశం కూడా మన దేశమే.
Martial arts Japan, China, South Asia, Asia దేశాల్లో ప్రపంచంలోనే ముందంజలో ఉంది. కానీ పక్కనే ఉన్న భారతదేశంలో మాత్రం చాలా చాలా దూరంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్న యువకులు, పెద్దలు, పిల్లలు అందరికీ, మహిళలకి అందరికీ మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరం చాలా ఉంది. కానీ దాని అవసరాన్ని, దాని విలువని, దానివల్ల కలిగే ప్రయోజనాలని సమాజానికి చెప్పగలగడం కానీ జరిగితే అది ఎంత పర్సంటేజ్లో పోతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి జీరో పాయింట్ వన్ పర్సెంట్లో ఉంది మార్షల్ ఆర్ట్స్ని వాడుకు అధ్యయనం చేసే ప్రాక్టీస్, అది వన్ టూ త్రీ పర్సెంట్ అట్లా పెరిగిపోతూ ఉంటారు. కాబట్టి యోగా మెడిటేషన్కి జరిగిన ప్రాచుర్యం మార్షల్ ఆర్ట్స్కి జరగలేదు. ఆ మార్షల్ ఆర్ట్స్ని ఇంకో రకంగా చెప్పాలంటే మార్షల్ ఆర్ట్స్ అనే బెంచ్ మార్క్తో ఆ దేశం యొక్క ఆరోగ్యాన్ని కూడా చెప్పవచ్చు, ఆ దేశం యొక్క శక్తిని కూడా అంచనా వేయచ్చు. జపాన్, చైనా దేశాలు, మరికొన్ని ఆసియా దేశాల్లో వాళ్ళ యొక్క మానవుల సంకల్పం, ఆ దేశం యొక్క ఆరోగ్యం, ఆ దేశం యొక్క అభివృద్ధి, ఆ దేశంలో ఉన్న శాంతి, ఆ దేశంలో ఉన్న ఆనందం, ఇట్లా ఈ వీటన్నిటినీ చెప్పవచ్చు. కాబట్టి ఈ హైదరాబాద్ పట్టణంలో మార్షల్ ఆర్ట్స్ యొక్క అవసరత ఉంది. దాంతో మనిషిలో ఉన్న ఇప్పుడు సూర్యగోళంలో ఎంత శక్తి ఉంటుంది, భూ భూకంపంలో ఎంత శక్తి ఉంటుంది, సముద్రంలో ఎంత శక్తి ఉంటుందో మానవుల్లో కూడా అంతే శక్తి ఉంటుంది. కానీ అంత శక్తిని ఒక నిర్ణయం తీసుకోగలిగి ఆ నిర్ణయం ద్వారా ఎక్కడ అటాక్ చేయాలనో డెసిషన్ తీసుకుంటే అంత శక్తి హ్యూమన్ బాడీ నుంచి విడుదలైంది. ఇదంతా జరగాలంటే ఈ ఆర్ట్స్లోనే మనం అది ట్రైన్ కావాలా. కాబట్టి ఇక్కడ నేను ఇందాక నుంచి ఒక చెప్తున్న పాయింట్, మార్షల్ ఆర్ట్స్ యొక్క వాల్యూని, దాని గొప్పతనాన్ని, మార్షల్ ఆర్ట్స్ యొక్క విలువని, దానివల్ల జరిగే ప్రయోజనాల్ని, అంతిమంగా సమాజానికి, దేశానికి దానివల్ల ఎంత మేలు జరిగిద్దో ప్రజలకి ఎక్స్ప్లెయిన్ ఎంత చేయగలిగితే అంత ఇది సక్సెస్ అయ్యిద్దని చెప్తాను. ముందు అది ఎక్స్ప్లెయిన్ చేయాలి, దాని యొక్క వాల్యూని ఎక్స్ప్లెయిన్ చేయాలి. జపాన్లో నూట ఇరవై ఏళ్ళు ఎందుకు బతుకుతుండే మనిషి, దానికి కారణాలు కూడా చెప్పాలి కదా. చైనాలో ఎందుకు బతుకుతున్నారు, ఇక్కడ ఈ కిలో తెల్లబోది తిరుగుతుంటే ఎట్లా, ఇది ఏడ సాధ్యమైంది? ఒక ఎక్సర్సైజ్ లేదు, ఊరికనే అట్లా నాలుగు జోకులు వేసుకుంటే వాకింగ్ చేస్తే అయిపోయింది. ఆ వాకింగ్ తోటి ఏ ప్రయోజనాలు ఉండవు. అది కూడా భయంకరమైనటువంటి గంటకి పది కిలోమీటర్లు, ఎనిమిది కిలోమీటర్ల వాకింగ్ చేస్తేనే ప్రయోజనం. కానీ మనం అందరం సింపుల్గా వాకింగ్కు అలవాటైపోతుంది. అందుకని ఇది ఈ ఇన్స్టిట్యూట్ మార్షల్ ఆర్ట్స్ అనేది చిన్న విషయం కాదు, చాలా పెద్ద సబ్జెక్ట్. దీన్ని కరెక్ట్గా ఆర్గనైజ్ చేస్తే, దీన్ని మనిషి సంకల్పం తీసుకుంటే అనంతమైన శక్తి విడుదలైద్ది. ఆ మనిషి మిగతా గమ్యాలు కూడా సక్సెస్ అవుతాయి. ఆ మనిషిలో మిగతా డెసిషన్స్ ఏమున్నా, ఐఏఎస్ అవుతాడా అది సక్సెస్ అయ్యింది, పెద్ద వ్యాపారవేత్త అవుతాడా అది సక్సెస్ అయ్యింది, పెద్ద పొలిటీషియన్ అవుతాడా అది సక్సెస్ అయ్యింది. ఒక సామాన్య పౌరుడుగా, ఒక గుడ్ సిటిజన్గా బతుకుతాడు.